సమకృతం పశ్యతి వీతశోకో ధాతు ప్రసాదాన్ మహిమానమీశో. సప్తైమే లోకాయే సుచరంతి ప్రాణావహాసజాన్ విహితాः సప్త సప్తాः. అతశ్చ విశ్వామోషధయో రసాస్తయేనైష భూతస్తు స్తత్యంతరాత్మా. పదవీకవీనాం ప్రాణాం మహిషాసుగానాం. ప్రజామేకాం లోహితశుక్లకృష్ణాం పక్వీం ప్రజాం జనయంతి భూతరూపాం. చత్వారి శృంగాత్మకాస్య పాదాత్వే దీర్ఘే సప్తహస్తాసోऽస్యాः. ప్రజాహితం ఫణివిరగుప్యమానం కవిదేవాసాసుతముపగత్తదున.
ఏ నామం చెబితే ఈ విశేషమైనటువంటి అనంతమైనటువంటి నామం కలిగినటువంటి ఫలితం కలుగుతుందయ్యా అని చెప్పి పార్వతీదేవి పరమేశ్వరుని అడుగగా పరమేశ్వరుడు చెబుతాడు, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఒక్కసారి గనక మనం భక్తితోటి శ్రీరామ అంటే చాలట, మనం స్వామి యొక్క వెయ్యి నామాలు చదివి వచ్చినటువంటి ఫలితం కలుగుతుందని చెప్పి పరమేశ్వరుడు చక్కగా మనకి విష్ణు సహస్రనామ స్తోత్రంలో బోధించారు. ఈ విధంగా పరమాత్మ యొక్క నామాన్ని అనుగ్రహిస్తూ ఉండగా ఒక సంఘటన జరుగుతుందండి రామాయణంలో. చక్కగా ఈ యొక్క హనుమంతుల వారు లంకకి వెళ్ళి సీతాదేవిని చూసి వచ్చిన తర్వాత రామసేతు నిర్మాణం జరుగుతుండగా అందరూ కూడా తన వంతు కృషితోటి వానరులందరూ కూడా పెద్ద పెద్ద బండరాళ్ళని సహితం ఆ నదిలో వేస్తూ ఉండగా చక్కగా దాని మీద శ్రీరామ అనేటువంటి రామ తారక మంత్రాన్ని జపిస్తూ రామతారక మంత్రాన్ని దాని మీద రాస్తూ ఆ యొక్క నదిలో వేస్తారు, సముద్రంలో వేస్తారు. రాముడు అనుకుంటాడు, వీళ్ళందరూ కూడా రాళ్ళు వేస్తున్నారు కదా, నేను కూడా వేస్తాను అని చెప్పి రాముడు కూడా ఒక రాయి తెచ్చి సముద్రంలో వేశాడు. రాముడు వేసినటువంటి రాయి మునిగిపోయింది. వానరులందరూ కూడా నవ్వుతూ ఉన్నారు. రాముడికి అర్థం కాలేదు, ఏంటి వీళ్ళందరూ కూడా రాళ్ళు వేస్తూ ఉన్నారు, అది పైకి తేలుతూ ఉంది, నేనేసినటువంటి రాయి మాత్రం ఎందుకు మునిగిపోయింది అని చెప్పి ఆంజనేయ స్వామిని అడుగుగా ఆయన అప్పుడు చెప్తాడు, తండ్రి, ఈ యొక్క సంసారం అనేటువంటిది ఒక సాగరం లాంటిది. నీ నామము నీ స్మరణ దాని నుండి ఒడ్డుకు తెప్పించేటువంటి ఒక నావ లాంటిది. కాబట్టి నీ నామస్మరణం చేత నువ్వు మాత్రమే ఈ యొక్క సంసార సాగరాన్ని దాటించగలవు నాయన. నువ్వు వదిలేసినటువంటి వాడు ఈ యొక్క సంసార సాగరంలో పడి కొట్టుమిట్టాడవలసిందే ఆ రాయి మాదిరి. నువ్వు ఎప్పుడైతే నీ నామం యొక్క మహిమ చేత ఎవరైతే నిన్ను ఆశ్రయిస్తారో చక్కగా మేమేసినటువంటి రాళ్ల మాదిరిగా పైకి తేలుతూ ఉంటారయ్యా. నువ్వు వదిలేస్తే మాత్రం వాడి జీవితం అధోగతి అని చెప్పి హనుమంతులు వారు చెప్తారు. కాబట్టి అందరము కూడా మనం పరమాత్మని భక్తితోటి ప్రార్థన చేయాలి. వైఖానస భగవత్ శాస్త్రం యొక్క ప్రధాన లక్షణం కానీ ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏదయ్యా ఉందయ్యా అంటే విఖనస మహర్షి ఒకే ఒక వాక్యంతో చెప్పేస్తారండి, భక్త్యా భగవంతం నారాయణ మర్చియేత్ తద్విష్ణు పరమం పదం గచ్చతి ఇది విజ్ఞానం. భక్తితోటి పరమాత్ముడైనటువంటి నారాయణుణ్ణి కనుక మనం అర్చన చేస్తే తద్విష్ణు పరమం పదం అంటే వైకుంఠ లోకంలో మనకి నివాసం ఏర్పడుతుంది. సాధారణంగా మన మహర్షులు కానీ ఋషులు కానీ కొన్ని వేల కోట్ల సంవత్సరాలు తపస్సు చేస్తేనే కృతయుగంలో ముక్తి అనేటువంటిది లభిస్తుందండి. మనందరం కూడా చూస్తూ ఉంటాం, కొన్ని వేల కోట్ల సంవత్సరాలు తపస్సు చేశాడు ఈ మహర్షి అని చెప్పి మనందరం కూడా చెప్తూ ఉంటాం. త్రేతాయుగంలో యజ్ఞయాగాది కృతువులన్నీ కూడా నిర్వర్తిస్తే మాత్రమే పుణ్యం కలుగుతుంది. దశరథుడు కానీ ముందు చేసినటువంటి వాళ్ళందరూ కానీ పుత్రకామేష్టి యాగం, అశ్వమేధాది యాగాలు, వివిధమైనటువంటి యజ్ఞయాగాది క్రతువుల ద్వారా మాత్రమే పుణ్యం కలుగుతుంది. ద్వాపర యుగంలో దాన ధర్మాది క్రతువుల ద్వారా మాత్రమే పుణ్యం కలుగుతుంది. కానీ మనకేం చెప్పారయ్యా? మనకి ఒక వెయ్యి కోట్ల సంవత్సరాలు కూర్చొని తపస్సు చేయమన్నారా? మనల్ని చేయమనలేదు. మనం ఏమైనా అశ్వమేధాది మహాయజ్ఞ క్రతువులు ఒక వెయ్యి రోజులు నిర్వర్తించమన్నారా? లేదు. దాన ధర్మాదులు ఏమైనా చేయమన్నారా? ఒక బంగారు కొండని ఒక వెండి కొండని ఏమైనా దానం చేయమన్నారయ్యా అంటే మనకి అది కూడా చెప్పలేదు. కలియుగంలో పుణ్యం కావాలి, మోక్షం కావాలి అంటే ఏం చెప్పారయ్యా అంటే కలౌ నామస్మరణాన్ ముక్తి. కలియుగంలో పరమాత్మ యొక్క నామాన్ని ఒక్కసారి ఉచ్చరిస్తేనే మనకి ముక్తి ప్రసాదిస్తుంది అని చెప్పి పరమాత్మకి విశేషమైనటువంటి వేదాలలో కూడా ఇదే శాస్త్రవచనం జరుగుతూ ఉంది. కాబట్టి మనందరము కూడా భక్తితోటి పరమాత్మని నమస్కారం చేయాలి. భక్తితోటి మనకి ఈ రెండు కాళ్ళు ఇచ్చినందుకు పరమాత్మకు ఒక ప్రదక్షిణ చేయాలి. ఈ రెండు చేతులు ఇచ్చినందుకు స్వామిని శిరసారా కీర్తిస్తూ ఉండాలి. అంతే కదండి. మనం అనుకుంటాం ఇప్పుడు ఈ రోజు గుడికి వెళ్ళలేదు కదా, రేపు వెళ్దామేమో అనుకుంటాం. కానీ మన జీవితాలు ఎలా ఉంటాయి అయ్యా అంటే క్షణం విత్తం క్షణం చిత్తం క్షణం జీవనమావయోహం. ఈ క్షణం చక్కగా అందరం ఇలా కూర్చుని ఉన్నా మరుక్షణం నాకేమవుతుందో నాకే తెలియదు, మీకేమవుతుందో మీకే తెలియదు. అంతే కదండి. ఎవరికి ఏమవుతుందో ఎవరని చెప్పగలం? పరమాత్మ సృష్టికర్త, ఆయనే స్థితికర్త, ఆయనే ప్రళయకర్త. ఆయన యొక్క కనుసైగల్లోనే ఈ యొక్క సమస్త విశ్వమంతా కూడా నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఉన్నంత వరకు ఈ క్షణం ఎట్లా అయితే ఉంటామో అలానే స్వామిని కీర్తన చేయాలి. శంకరాచార్య శంకర భగవత్పాదులు కూడా అదే చెప్తారండి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణి అని చెప్పి చెప్తారు. మీరు నేర్చుకున్నటువంటి విద్యలన్నీ కానీ మీరు సంపాదించుకున్నటువంటి ధనమంతా కానీ మిమ్మల్ని కాపాడదురా మూర్ఖులారా. చక్కగా భజ గోవిందం భజ గోవిందం, స్వామిని ఎప్పుడైతే కీర్తిస్తావో ఆ పుణ్యం నీ యొక్క దేహానికి ఎప్పుడైతే ఆవసపడుతుందో అప్పుడు మాత్రమే నువ్వు రక్షించగలవు అని చెప్పి శంకర భగవత్పాదులు కూడా మనకు తెలియజేశారు. తర్వాత స్వామికి చక్కనైనటువంటి విశేషమైనటువంటి పూజలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మన దాంట్లో బ్రహ్మోత్సవాలు, వివిధోత్సవ క్రతువులు కొన్ని వేల సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నాయి. చక్కగా స్వామిని మనం ప్రతిరోజు కూడా దర్శనం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు స్వామికి విశేషమైనటువంటి అన్నకూటోత్సవాన్ని ఎందుకు చేస్తున్నామయ్యా అంటే అందరికీ కూడా ఒక సందేహం రావచ్చండి. అంటే స్వామికి తిరుమల తిరుపతి దేవస్థానంలో కానీ తిరుమలలో మాత్రమే స్వామికి అన్నకూటోత్సవం చేస్తారు కదయ్యా, తర్వాత విశేషమైనటువంటి దేవస్థానాల్లో వేటిలో కూడా చేయరు కదా, కానీ మనం ఎందుకు చేస్తున్నాం అనేటువంటి సంకల్పంలో వైఖానస భగవత్ శాస్త్రంలో దీని గురించి నిగూఢమైనటువంటి విషయాలన్నీ కూడా ఉన్నాయండి. ఏం చెప్తాడయ్యా అంటే సంకల్పం కూడా మనం ఇందాక చెప్పిస్తాం మీ అందరి చేత సంకల్పం, సర్వేషాం భక్తజనానాం సర్వేషాం మానవాళీనాం, ఈ మానవులుగా పుట్టినటువంటి వారందరూ కూడా ఈ యొక్క అంతే కదండి, మన ఒక్కలమే కాదు కదా, యక్ష గంధర్వ కిన్నర కింపురుష సమస్తమైనటువంటి పశుపక్ష్యాదులు జంతువులు అన్నీ కూడా పరమాత్మ స్వరూపాలే. పరమాత్మ సృష్టించినటువంటి సృష్టే కదా, మనలాగే అవి కూడా బిడ్డలే కదా. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క అన్నకూటోత్సవాన్ని పరమాత్మకి మనం చేస్తామో మన యొక్క చేతుల ద్వారా ఎప్పుడైతే మనం సంకల్పించి చేస్తామో పరమాత్మ యొక్క అనుగ్రహం చేత అవి బతికున్నంత కాలము కూడా ఈతి బాధ నివారణార్థం. మానవుడికి ఏం కావాలయ్యా అంటే శాస్త్రం ఏం చెబుతుందయ్యా అంటే ధనమో ఇంకొకటో ఇంకొకటో కాదండి, మానవుడికి కడుపు నిండా తిండి కావాలి అని చెప్పి ప్రథమంగా శాస్త్రం చెప్తుంది. ఈతి బాధ అంటే మనకి కడుపులో ఉండేటువంటి క్షుద్బాధ. కాబట్టి ఈ ప్రపంచంలో ఉండేటువంటి జనులందరికీ కూడా ఈ యొక్క ఈతి బాధ లేకుండా చెయ్యి పరమాత్మ అనేటువంటి సంకల్పం చేత చేస్తున్నటువంటి క్రియే ఈ యొక్క అన్నకూటోత్సవం. కాబట్టి ఇటువంటి మహత్తరమైనటువంటి క్రియని మనందరము కూడా చూస్తున్నామంటే స్వామి అదృష్టం, స్వామి మనకిచ్చినటువంటి అదృష్టం కాకుండా ఇంకేముందండి. అందరూ కూడా చక్కగా పరమాత్మని శరణాగతి చేస్తూ జరిగేటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా వీక్షించండి, పరమాత్మ యొక్క అనుగ్రహం పొందండి. అందరూ కూడా రెండు చేతులు ఇలా నమస్కార ముద్రలో పెట్టుకోండి. చక్కగా రెండు చేతులు మీ శిరస్సు మీద పెట్టుకొని ఒక్కసారి ఆర్తిగా పరమాత్మని పిలవండి అయ్యా. ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ యొక్క నామం కాకుండా మనకి ఏమైనా కావాలండి? వంద కోట్ల కన్నా కూడా శ్రీరామ నామం ఒక్కసారి చెబితే అమృతతుల్యం కదా. కాబట్టి ఈ నామాన్ని ఈ క్రియ జరుగుతున్నంతసేపు అయినా సరే మనస్సులో ఓం రామాయ నమః అనుకుంటూ జరిగేటువంటి కార్యక్రమాన్ని వీక్షించండి. అందరూ కూడా గట్టిగా ఒక్కసారి రామనామ స్మరణతోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వాద్యం.
ఈ డబ్బులు ఆ డబ్బులకి వెళ్ళిపోయింది.
ప్రజారాజ్యం కోసం, ప్రజారాజ్యం కోసం.
వేరే దేవుడు.
వేరే దేవుడు.
ఆచార్యులు ఆచార్యులు.
శ్రీ
ఏ ఆప్షన్ ఏదో కూడా అర్థం కావట్లేదు.
ఏం అర్థం కావట్లేదు.
ఇవ్వలేదురా, చూద్దాం.
ఏం తెచ్చింది మాకు
గోదావరి
తిరుప్పావై శారీ ధనుర్మాసానికి
మనం అందుకే మేము కూడా రాముని దర్శనం చేసుకొని అందరం
అది భూదేవి చక్రం అందరూ వచ్చే అందరూ లోపల ఉంటే ఉంటే.